నేను మాటలు తక్కువ మాట్లాడతానని, పని మాత్రం పక్కా చేస్తానని తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి అన్నారు. శనివారం తాండూరు పట్టణం హైదరాబాద్ రోడ్ మార్గం గాంజాపూర్ సమీపంలో హిందూ ఉత్సవ సమితి నూతన భవనానికి శంకుస్థాపన కార్యక్రమం సమితి ప్రధాన కార్యదర్శి పట్లోల నరసింహుల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి హిందూ ఉత్సవ సమితి నూతన భవన నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ తాండూర్ హిందూ ఉత్సవ సమితికి తోడ్పాటు అందించడం జరుగుతుందన్నారు. ఎన్నో ఏళ్లుగా కలగా మిగిలిన హిందూ ఉత్సవ సమితి భవన నిర్మాణంలో సాకారం చేయడం జరిగిందన్నారు. ఇందుకోసం 50 లక్షల రూపాయల నిధులు కేటాయించడం జరిగిందన్నారు. నేను మాటలు తక్కువ ఆడతానని, పని మాత్రం పక్కా చేసి పెడతానన్నారు. ఇందుకు ఉదాహరణ భద్రేశ్వర దేవాలయం అన్నారు. భద్రేశ్వర దేవాలయంలో టెంకాయలు కొట్టారు తప్ప దాసోహం కట్టించలేకపోయారని, మేము వచ్చాక దాసోహం కట్టించామన్నారు. అలాగే యాలాల, జొంటుపల్లి, బషీరాబాద్, శాఖామరి దేవాలయాలకు రోడ్లు వేయిస్తున్నామన్నారు. నియోజకవర్గంలోని అన్ని దేవాలయ అభివృద్ధికి తోడ్పాటు అందిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో డీసీసీబీ జిల్లా వైస్ చైర్మన్ రవీందర్ గౌడ్, మున్సిపల్ మాజీ చైర్పర్సన్లు స్వప్న పరిమల్, కోట్రిక విజయలక్ష్మి వెంకటయ్య, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ రాజు గౌడ్, డాక్టర్ సంపత్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
రాసిలాడి. జై శ్రీరామ్. అన్నా, రమణ ఇంటికి రా, కొంచెం, కొంచెం ఇంటికి రా.
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
అయిపోయిందా? అన్న, ఓకేనా?
రైట్.
మమ్మల్ని అందరినీ కూడా గంట గంటకు ఫోన్లు చేసి కావాలా ఈ పని చేయాలని చెప్పి మమ్మల్ని అనునిత్యం అడిగినటువంటి ప్రధాన కార్యదర్శి నరసింహులు గారికి, గౌరవ మా సోదరుని స్వప్న పరిమళ గారికి, గౌరవ అమ్మ విజయలక్ష్మమ్మ గారికి, డాక్టర్ సంపత్ కుమార్ గారికి, శంకర్ గురుస్వామి గారికి, ఇప్పుడే చాలా చక్కగా రామకృష్ణ గారికి, రజనీ గారికి, వేదిక ముందు ఉన్నటువంటి హిందూ బంధువులకు, గౌరవ మాజీ కౌన్సిలర్లకు, ఎంపీపీలకు, మాజీ తాండూరుకి నేను రావడంతోనే టెంపుల్లో ఒకరోజు, ఆ రోజు నుంచే స్టార్ట్ అయింది ఇది. దసరా రోజు నేను ఆ టెంపుల్కి పోవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ రోజు వేదిక మీద ఉన్నారు. ఖచ్చితంగా 15 రోజుల్లో చేస్తామన్న ఒకరు, 2 నెలలు చేస్తామన్న ఒకరు, 6 నెలలు చేస్తామన్న ఒకరు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చెప్పుకుంటా వచ్చిండ్రు. ఆ రోజు నేను కొత్తగా ఉన్నా కనుక ఏం చెప్పలే, అందరు చెప్పింది తినుకుంటూ. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామం అంతా కూడా మీకు తెలుసు. ఆ పరిణామం తర్వాత కూడా ఖచ్చితంగా ఇది కావాలంటే ఇదంతా కూడా మట్టిగడ్డ ఉండే. ఆ రోజే నేను నరసింహులకు గోపాలరెడ్డి కాంట్రాక్టర్ కూడా చెప్పి దీని అంతా కూడా క్లీన్ చేయడం జరిగింది. నేను కమిట్మెంట్ ఇస్తున్నా, నేను ఒక మాటలు మాట్లాడను, ఖచ్చితంగా పని చేపిస్తాను చెప్పి అంతకొద్ది ముందు ఎస్డిఎఫ్లో పెడతామన్నా కానీ వద్దని చెప్పి రావు. నాకు కూడా ఎందుకంటే ఒట్టిగా ఎస్డిఎఫ్లో పెడితే డబ్బులు ఇప్పించిన నేను ముందర ఇప్పించినా కానీ నమ్మకం లేకుండా ఉంటుంది. ఎందుకంటే గతంలో ఏ ఫండ్స్ రావట్లేదు కనుక దానికి కూడా నమ్మకం లేకుంటుంది. వేరే గ్రాంట్ కూడా ఇవ్వద్దు, దీనికి డిఎంఎఫ్టీ ఇవ్వాలని. డిఎంఎఫ్టీ అంటే ఒక ఏటీఎం కార్డు లాగా, మనకి ఏటీఎం కార్డులో డబ్బులు ఉంటే ఏ విధంగా అయితే డ్రా చేసుకోవచ్చు, డిఎంఎఫ్టీ గ్రాంట్ అంటేనే ఎప్పుడైనా వర్క్ చేసినట్టు ఎలా చేసుకోవచ్చు. నర్సింహులు ఇంత కొద్ది ముందు కూడా అది అయిపోయిన తర్వాత కూడా డిఎంఎఫ్టీలో శాంక్షన్ ఇచ్చిన తర్వాత కూడా కానీ ఒక ఏజెన్సీ అలాట్ కానీ అంతకొద్ది ముందు గోపాలరెడ్డి చేసినాక ఆ టెండర్ మన సిస్టమ్ ఆన్లైన్ సిస్టమ్ ఉంటుంది. ఒక ఏజెన్సీ అలాట్మెంట్ అయితే ఒక నమ్మకం ఉంటుంది. మనం ఏదో పోయి శిలాఫలకం వేసి వస్తే ఆ ఏజెన్సీ మళ్ళీ లేట్ అయినా కానీ ఇబ్బంది అవుతుంది. ఆ ఇబ్బంది కూడా లేకుండా ఏజెన్సీ కూడా టెండర్స్ పెట్టించి కాంట్రాక్టర్ని కూడా అలాట్మెంట్ చేసి ఈరోజు మీకు ఈరోజు ఈ వర్క్ చేయడం జరుగుతూ ఉన్నది. ఇక దీనికి ఆపుకోవడం అనేది మీ హిందూ ఉత్సవ కమిటీ ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్తో వెంబడిపడి చేపించుకోవాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉన్నారు. మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే ఖచ్చితంగా మా అధికారులు, మా డిఈ కానీ మా డిపార్ట్మెంట్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఉంటుంది, ఖచ్చితంగా పర్యవేక్షణ చేస్తుంది. ఎప్పటికప్పుడు వాళ్ళ అందుబాటులో మీకు ఉంటుంది. అదే కాకుండా దీనికి ఒక మంచి ప్లాన్తో చేద్దామని చెప్పారు, చాలా సంతోషం. దయచేసి ఇప్పటి ముప్పుడు కాకుండా ఒక మంచి కమిటీ ఉంది, ఉత్సవ కమిటీ. ఏ ప్రోగ్రామ్ చేసినా సక్సెస్ఫుల్ చేస్తారు. ఒక ఆర్కిటెక్ట్తో ఒకటి, మీరు ఇక్కడ ఇప్పుడు కట్టేటువంటి బిల్డింగ్ ఎక్కడ కడుతున్నారు, రేపు ఏ టెంపుల్ కట్టాలనుకుంటున్నారు, ఫ్యూచర్లో ఏమేం చేయాలనుకుంటున్నారు అని ఒక డిజైన్ చేయించి ఒక ఆర్కిటెక్ట్ ద్వారా ఆ విధంగా చేసినట్లయితే ఇంకా అది పర్మనెంట్ కూడా ఉంటుంది. ఈ రోజు ఇక్కడ కడతాం, మళ్ళీ రేపు ఇంకొక అతను వచ్చి అరే ఇది శాస్త్ర ప్రకారం ఇక్కడ ఉండొద్దు, దీన్ని తీసేయాలి అక్కడ పెట్టాలని చెప్పి ఆ విధంగా కూడా కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. దయచేసి దానికి ఏం కావాలా మీకు కావాల్సినటువంటి సహాయ సహకారాలు ఇంకా నా నుంచి ఏదన్నా అయితే నేను ఖచ్చితంగా చేస్తా. కానీ మీరు మాత్రం అది పర్ఫెక్ట్గా ఆ పనితోనే స్టార్ట్ చేయండి. ఎందుకంటే వాస్తు ఇప్పుడు మనం ఏదైనా ప్రతి ఒక్కటి కూడా వాస్తు చూస్తూ ఉన్నాం, దాన్ని నమ్ముకుని ఉంటున్నాం కనుక ఆ విధంగా వెళ్తే బాగుంటుంది. ఇంకా కూడా డెవలప్ కావాల్సిన ఆస్కారం కూడా ఖచ్చితంగా ఉంటుంది. మీరు ఆర్కిటెక్ట్ ద్వారానే వెళ్ళాలని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా టెంపుల్స్ అన్నప్పుడు ఇది ఒకటే కాదు, నేను చూసిన ప్రమాణ స్వీకారం చేయడానికి కుత్లాపూర్ పోయిన అమ్మవారి టెంపుల్కు అక్కడ చూసిన ఎన్ని సంవత్సరాలు అవుతుందో ఆ టెంపుల్కు ఒక సున్నం కూడా వేయకుండా.
అక్కడ ఎంబడే ఒక బీజేపీ ఎంపీ ఎమ్మెల్యే గారు ఉంటారు మహారాష్ట్రలో, కర్ణాటకలో, బెంగళూరులో ఉంటాడు. ఆయన ఒక మంచి డివోటీ అయినా ఆయన అక్కడ పిలిపించి 2 రోజులు మేము ఉన్నాం అక్కడ. ఒక మంచి అమ్మవారి టెంపుల్ ఈరోజు ఏ విధంగా చేసినామంటే అక్కడ పోతే చాలా చేంజెస్ కనిపిస్తుంది. అంటే రామకృష్ణ గారు చెప్పింది ఒకటే టెంపుల్ కాదు, అన్నింటినీ చూసుకోవాలని చెప్తే నేను ఉదాహరణకు చెప్తా ఉన్నాను దాన్ని. ఎందుకంటే అమ్మవారి టెంపుల్ అక్కడ పోయినప్పుడు ఒక పవర్ఫుల్ టెంపుల్ అది. దాన్ని ఒక ఖచ్చితంగా దాంట్లో కూడా మార్పు రావాలనే ఉద్దేశంతో ఒక చక్కగా ఈరోజు కొత్లాపూర్లో అమ్మవారి టెంపుల్ని చాలా బ్రహ్మాండంగా కూడా చేయవలసి వచ్చింది, చేయడం జరిగింది. ఆ రోజు చేయడం కూడా నా సొంత డబ్బులతో కూడా నేను పెట్టలేదు. బెంగళూరులో ఒక ఆయన నాకు మంచి టెంపుల్ అంటే చాలా ఇష్టం ఉంటుంది. ఆయన చేద్దామన్నా కానీ గతంలో చాలా గ్రామాల్లో ఇబ్బంది పెట్టి ఆ గ్రామస్తులు కొంతమంది నాయకులు ఇబ్బంది పెట్టి పనిచేయలేదు ఆయన. ఆయన ఇంకా 4 ఎకరాలు 5 ఎకరాలు తీసుకుంటామని కొంతమంది అడ్డం వచ్చిండ్రు. ఆడ ఉసుక వస్తుంటే ఆడ మెటీరియల్ తీసుకొస్తుంటే కూడా కొంతమంది ఆ మెటీరియల్ కూడా ఉన్నది స్వాహా చేసిండ్రు. వారందరినీ అరికట్టి ఎస్ఐని సిఐని పిలిపించి వారికి అప్పచెప్పి మీకు ఎప్పుడు ఏది అవసరం ఉన్నా ఖచ్చితంగా వీళ్ళు 24 గంటలు మీ దగ్గర ఉంటారు, మీ సహాయ సహకారాలు చేస్తారు, ఖచ్చితంగా మీకు కాపల కుక్కలాగా టెంపుల్కి ఉంటారని చెప్పి వాళ్ళని వాళ్ళకి ఇచ్చి ఆయనకి ఏ ఇబ్బంది లేకుండా ఆయన చూపించినటువంటి ఆయన పెట్టినటువంటి ప్రతి రూపాయికి ఒక జవాబుదారితనంగా అమ్మవారికి ఆయన చేతుల ద్వారా ఖర్చు పెట్టించారు. మీరు చూస్తూ ఉన్నారు, భద్రేశ్వర గుడి తెలుసు మీకు. దాసోహం కడదాం దాసోహం కడదాం అని చెప్పి మీరే అంటారు. చాలా మటుకు టెంకాయలు కొట్టిపోయినారు, కానీ ఎవ్వరు కూడా దాసోహం కట్టడం జరగలేదు. నేను చెప్పిన కిరణ్కు ఆ సభ్యులకు, ఆ కమిటీ సభ్యులకు, మీరు ఈరోజు ఇది చేస్తే స్టార్ట్ చేయడం కాదు, మీరు తొందర ఇంత షార్ట్ టైంలో కడితేనే బాగుంటుందని చెప్పి దాసోహం కూడా దాదాపు ఒక 2 నెలల కాలంలో దాసోహం కూడా కట్టివ్వడం జరిగింది. ఈరోజు అదే కాదు, నిన్న జుంటుపల్లికి మన ఉప ముఖ్యమంత్రి గారు వస్తే డైరెక్ట్ రామస్వామి టెంపుల్ కాడికి తీసుకుపోవడం జరిగింది. ఆ టెంపుల్ పరిసరాలు అన్నీ కూడా చూపెట్టడం జరిగింది. ఎందుకంటే ఆయనకు ఆ టెంపుల్తో సన్నిహిత సంబంధాలు కూడా ఉన్నాయి. దాన్ని కూడా వదిలిపెట్టకుండా అది కూడా వాడుకోవాలి. దాన్ని కూడా వాడుకోకుండా దాదాపు వాళ్ళే మ్యాక్సిమం దానికి ఎంత అవుతుందో ఒక డిపిఆర్ తయారు చేసుకుని రండి, ఎన్ని నిధులైనా ఇస్తానని చెప్పి ఆయన నోటు కూడా చెప్పడం జరిగింది. ఓ చిన్న వ్యక్తి చెప్పలే, మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారే వచ్చి అనౌన్స్ చేయడం జరిగింది. అదే కాదు, మన దగ్గర ఏకాంబరి టెంపుల్ ఉన్నది. నేను పోయిన జాతర పోతుంటే ఎంత ఇబ్బంది అయిందంటే రోడ్లు లేక అంత ఇబ్బంది. దానికి మొన్ననే కోటి రూపాయలు శాంక్షన్ కూడా చేపించడం జరిగింది. స్టార్ట్ వర్క్ కూడా టెండర్ ప్రాసెస్ ఉన్నాయి, వర్క్ కూడా స్టార్ట్ చేస్తా ఉన్నాం. ఎందుకు చెప్తున్నా ఉదాహరణ 2-3 ఖచ్చితంగా ప్రతి టెంపుల్ ఇప్పుడు ఈ రోజు
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.